సమాచార హక్కు సంరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు బండమీది అంజయ్య మనతో ప్రస్తుతం ఉన్నారు. ఆయన ఇటీవలనే గ్లోబల్ సైన్స్ అవార్డును అందుకోవడం జరిగింది. ఆయన గతంలో కూడా సేవారత్న అవార్డు అందుకోవడం జరిగింది. ప్రస్తుతం మనతో ఉన్నారు. నమస్కారం సార్ అంజయ్య గారు.
నమస్కారం.
సార్, ఇటీవలనే మీరు గతంలో కూడా సేవారత్న అవార్డు అందుకున్నారు, ఇప్పుడు గ్లోబల్ సైన్స్ అవార్డు కూడా అందుకున్నారు. ఈ అవార్డును అందుకోవడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏ విధంగా భావిస్తున్నారు?
నేను గత నలభై సంవత్సరాల నుంచి నల్లగొండ జిల్లాకు మొట్టమొదటి దశలో క్లోరిన్ రహిత సాగునీరు, తాగునీరు శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గం ద్వారా నీళ్లు కావాలనే దృఢ సంకల్పంతో పట్టుదలతోటి నల్లగొండ గల్లీ నుండి ఢిల్లీ జంతర్ మంతర్ దాకా నల్లగొండ బిడ్డలాం నేరమేమి చేసినాం, నదుల నీళ్లకు నోచుకోని పాపమేమి చేసినాం, సొరంగము త్రోవిపెట్టు నల్లగొండకు బువ్వ పెట్టు అనే నినాదంతో నల్లగొండ జిల్లాలోని తిరగని గ్రామం లేదు, తొక్కని గడప లేదు, తట్టని తలుపు లేదు. ఆ రకంగా నీళ్ల కొరకు అనేక రకాల మార్గాల ద్వారా స్వచ్ఛంద సంస్థ జలసాధన సమితి ఆధ్వర్యంలో నదుల నీళ్ల గురించి నీళ్లు కావాలనే కాన్సెప్ట్ తోటి మేము అనేక రకాల పోరాటాలు, శాంతియుతమైన పోరాటాలు, పోస్ట్ కార్డు ఉద్యమం, ఆ తర్వాత రాస్తారోకోలు, ధర్నాలు, నిరసన కార్యక్రమాలు, అమరణ నిరాహార దీక్షలు, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆత్మాహుతి లాంటి సంఘటనలు, పంతొమ్మిది వందల తొంభై ఆరు నల్లగొండ పార్లమెంట్ ఎన్నికల్లో నిరసన కార్యక్రమంలో భాగంగా నల్లగొండకు నీళ్ళు ఇవ్వండి అనే కాన్సెప్ట్ తోటి పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల ఎనభై మందిని నామినేషన్ లేసి అప్పుడు ఉండబడినటువంటి ఈ జిల్లా కలెక్టరు నీలం సహాని గారు ఎలక్షన్ కొంతకాలం పోస్ట్ పోన్ చేసి నాలుగు వందల ఎనభై గుర్తులతోటి ఎలక్షన్ జరిపించ ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. అందులో నేను ఎన్నికల గుర్తులో భాగంగా నేను మొదటి అభ్యర్థిగా పార్లమెంటు నియోజకవర్గానికి లేడీస్ పర్సన్ కేటాయించి ఎలక్షన్ జరిపించినారు. ఇలాంటి నిరసన కార్యక్రమాలు ఎన్నో చేశాం. ఆ అందుకు అందుకు నేను చేస్తున్నటువంటి సేవలు గుర్తించినటువంటి ఇందిరా ఫౌండేషన్ తరఫున సేవారత్న అవార్డు ఇచ్చారు. ఆ తర్వాత మన మహనీయుల అవార్డు కూడా అందుకోవడం జరిగింది. ఆ తర్వాత మొన్న మ్యాక్స్ గ్లోబల్ ఫౌండేషన్ తరఫున నాకు ఇన్స్పైర్ అవార్డు అనేది మన మొట్టమొదటి స్పీకర్ సిరికొండ మధుచా మధుసూదనాచారి గారి తర్వాత గ్రంథాలయ సంస్థ రాష్ట్ర చైర్మన్ రజా రజాక్ గారు మన హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఈ సేవల్ని గుర్తించి నాకు ఇవ్వడం జరిగింది. నాకు ఇచ్చినటువంటి అవార్డులని నేను ఈ దేశ ఈ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి నదుల నీళ్ల విషయంలో కొట్లాడుతున్నందుకు గాను నాకు ఈ సేవలు గుర్తించి నాకు ఇచ్చినందుకు, నాకు ఇచ్చినటువంటి ప్రతి అవార్డుని ప్రజలకు అంకితం చేస్తూ ప్రజలకు వచ్చినట్టుగా నేను భావిస్తూ, ఇక ముందు కూడా అవార్డులో వచ్చినా రాకపోయినా ప్రజలకు సేవ చేసే భాగ్యంలో అనేక రకాల ఉద్యమాలకు మేము సిద్ధమవుతా ఉన్నాం.
సార్, మీరు గతంలో కూడా సాగునీటి తాగునీటి కోసం చాలా ఉద్యమాలు చేశారు. మీరు అందులో ఎంతవరకు విజయవంతమైనారు అనుకుంటున్నారు? మీరు మీరు మీ- మీ ఉద్యమాన్ని ఎంతవరకు సక్సెస్ అయింది? మీ ఉద్యమం చేయడం వల్ల ఈ సాగునీటి కానీ తాగునీటి రంగాలు కానీ ఈ నల్గొండకు ఏ విధంగా ఉపయోగపడాయి అనుకుంటున్నారు?
మేము చేసినటువంటి ఉద్యమం ప్రజలందరి సహకారంతో, ప్రజలందరి భాగస్వామ్యంతో మేము ఉద్యమాలు చేశాం. ఆ ఉద్యమంలో ప్రజలు నూటికి నూరు శాతం విజయవంతమైంది. ఎందుకంటే నల్లగొండ జిల్లాకు ఉదాహరణ శ్రీశైల సొరంగ మార్గం అనేది పెండింగ్ లిస్ట్లో నుంచి కూడా తొలగింపబడినటువంటి ప్రాజెక్టు, ప్రాణం లేనటువంటి ప్రాజెక్టు. ఇక్కడ ఉండబడినటువంటి ఇరిగేషన్ సర్కిల్ ఆఫీసులు, ఇంజనీరింగ్ డివిజన్లు అన్నిటిని కూడా ఎత్తివేసి ఖమ్మము వివిధ ప్రాంతాలకు తరలించినటువంటి పక్షంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మేము కలెక్టరేట్ ముందు నలభై రెండు రోజులు కూడా దుశర్ల లక్ష్మి అనే ఆమెతోటి కలిసి, ఆమె ఈ ప్రాంతం కాకపోయినా ఆంధ్ర ప్రాంతం అయినప్పటికీ కూడా ఒక మహిళగా ఇక్కడ ఉండి ఆమె ఎన్నో రకాల త్యాగం చేసి అమరణ నిరాహార దీక్షకు కూడా పూనుకున్నటువంటి పక్షంలో పాలకులు ప్రతి ఒక్క పార్టీని నోర్ల నుంచి శ్రీశైలం సొరంగ మార్గం, సొరంగ మార్గం, సొరంగ మార్గం, ఫ్లోరిన్ నీళ్లు, ఫ్లోరిన్ నీళ్లు, అంశుల స్వామి, అంశుల స్వామి అని చెప్పి ప్రతి ఒక్క పార్టీలోను కూడా పూర్తి కదలికలు తెచ్చి పాలకులు గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో మాకు శ్రీశైలం సొరంగ మార్గాన్ని ఎనభై శాతం పనులు పూర్తి చేసినారు. గత ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అనేది పది సంవత్సరాలు కాలయాపన చేసినప్పటికీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము గతంలో చేసిన ప్రభుత్వం ఒకే పార్టీకి సంబంధించింది. ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్న పార్టీ కూడా నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా రెండు వేల ఐదు సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారిని ఒప్పించి మెప్పించి ఏ రకంగా చేసిండో మాకు తెలియదు, కానీ మేము చేసినటువంటి పోరాటానికి అనుకూలంగా ఈ జిల్లా ప్రజలు చేసినటువంటి పోరాటాలకు మద్దతుగా రెండు వేల ఐదు సంవత్సరంలో శ్రీశైలం సొరంగ మార్గానికి పునాది రాయేసి కొన్ని వేల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి యుద్ధ ప్రాతిపాదికన ఎనభై శాతం పనులు చేశారు. ఇంకొక ఇరవై శాతం పనులు కనుక పూర్తయితే నల్లగొండ జిల్లా మొత్తం సస్యశ్యామలమై మూడు లక్షల ఎకరాలకు సాగునీరు తాగునీరు వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు విజయవంతంగా ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి ప్రాజెక్టే శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గం.
ఈ సొరంగ మార్గం ఇన్ని సంవత్సరాలైనా పూర్తి కాకపోవడానికి కారణం ఏంటంటారు? ఇది అధికారుల నిర్లక్ష్యమా, రాజకీయ నాయకుల నిర్లక్ష్యమా?
ఇస్తారు పార్టీల వాళ్ళు కానీ పాలకులు కానీ ఊరబిష్కల్లాగా జుట్టు పట్టుకొని తిప్పితే ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీకి పోయి వంత కొట్టే లక్షణాలు తెలంగాణలో చాలా మెండుగా ఉన్నాయి. అదే ఆంధ్ర ప్రాంతంలో అక్కడ ఉండబడినటువంటి ప్రజలు కొట్లాడరు. అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు కొట్లాడుకొని అక్కడున్న సమస్యల్ని ప్రాజెక్టుల ద్వారా లేవు. ఇక్కడున్నటువంటి పాలకులు ఒకరికొకటి పుల్లలు పెట్టుకొని ఒక్కటి కాక వీడు చేస్తే వాడు తిడతాడు, వాడు చేస్తే వీడు తిడతాడు. ఆ రకంగా పేరు కావాలనే ఉద్దేశంతో ప్రాజెక్టులు నత్తనడక నడిచినాయి. పదవులకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలు తీసే ప్రాజెక్టుల గురించి మాత్రం ఇక్కడ ఉన్న పాలకులు ఇవ్వరు. అది మేము నలభై ఏళ్ళ నుంచి నరకయాతన అనుభవిస్తూ అన్ని చూపించి ప్రజలు పోరాటం చేసిరు తప్ప నాయకులు ఇక్కడ ఉన్నోడు ఒక్కడు కూడా పోరాటం చేయలే. అదే ఆంధ్ర ప్రాంతంలో నాయకులు పోరాటాలు చేసి సాధించుకుంటారు తప్ప ప్రజలు వాళ్ళ ఆస్తులు పోగొట్టుకొని వాళ్ళు కళ్ళు లొట్టలు పోయి వాళ్ళ కడుపులు లొట్టలకు పోయి వాళ్ళు బయటకు వచ్చి కొట్లాడరు, అడగరు. అయినా పార్టీ అధినేతలు అడుగుతారు, ఎమ్మెల్యేలు ఎంపీలు అడుగుతారు. మన దగ్గర ఎమ్మెల్యేలు ఎంపీలు కూర్చుంటారు తిని మంచిగా.
సార్, అదేవిధంగా మీరు సమాచార సంరక్షణ సమితి అధ్యక్షుడు కూడా ఉన్నారు. దాని ద్వారా ప్రజా సమస్యల కోసం ఏ విధంగా మీరు పోరాడుతున్నారు?
సమాచార హక్కు సంరక్షణ సమితి అనే సంస్థ ద్వారా నేను రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తూ దేశంలోని వివిధ రాష్ట్రాల్లో కూడా కమిటీలు వేస్తున్నాం, తెలంగాణలో కూడా కమిటీలు వేస్తూ మా లక్ష్యం సమాచార హక్కు సంరక్షణ సమితి ద్వారా ఏకే ఒకే ఒక లక్ష్యమైనటువంటి లక్ష్య సాధనతోని డిమాండ్ తోటి మేము ప్రజల్ని చైతన్యం చేస్తున్నాం. ఏదైతే మనకు రెండు వందల నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం నూట తొంభై ఐదు ప్రపంచ దేశాల్లో మొట్టమొదటిగా పదిహేడు వందల డెబ్బై ఆరు సంవత్సరంలో స్వీడన్ అనే దేశంలో సమాచార హక్కు చట్టాన్ని అమలు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మన దేశంలో రెండు వేల ఐదులో అన్నా హజారే కొట్లాడినటువంటి పంతొమ్మిది వందల తొంభైలో సిద్ధిరాన్గల్ రానేగల్ సిద్ధి గ్రామం నుంచి మహారాష్ట్రలో అన్నా హజారే ఆధ్వర్యంలో పదమూడు అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభైలో మొదలైనటువంటి అన్నా హజారే ఉద్యమం దేశవ్యాప్త ఉద్యమం చేసుకొని ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర అరుణ్ అరుణ్ రాయ్ ఐఏఎస్ గారితో కలిసి వాళ్ళు ఉద్యమం చేయడం వల్ల రెండు వేల ఐదు సంవత్సరంలో మనకు సమాచార హక్కు చట్టం అమలు జరుగుతుంది. దాన్ని ప్రజల్ని సమాచార హక్కు చట్టాన్ని ప్రజల్లోకి చైతన్యంగా తీసుకోపోతూ చట్టాల మీద ఉండబడినటువంటి అవగాహన కల్పిస్తూ మేము ఈ దేశంలో ప్రజలకు ఒకటే చెప్తున్నాం, మాకు ఎలాంటి ఉచితాలు అక్కర్లేదు. ఈ దేశానికి మేము ఓనర్లం, ఈ దేశానికి మేము యజమానులం. కాబట్టి ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు ఉచిత విద్య, ఉచిత వైద్యం కావాలనే ఏకైక లక్ష్యంతో మేము పనిచేస్తా ఉన్నాం. దీన్ని సాధించి తీరుతాం. అంచెలంచెలుగా ఏదైతే పెండింగ్ లిస్టులో నుంచి తొలగింపబడ్డ ప్రాజెక్టుకు ఎన్ని రకాల ఉద్యమాలు చేశామో ఆనాడు సోషల్ మీడియా లేదు, పత్రికలు లేవు, ఎలక్ట్రాన్ మీడియాలు లేవు. ఇవన్నీ ఎక్కడ మేము చూడకుండానే ప్రజల ద్వారానే చైతన్యమై గల్లీ నుంచి ఢిల్లీ జంతర్ మంతర్ వేదిక చేసుకొని రైల్లో ఒంటి కాలు మీద కూడా మేము నిలబడి ఢిల్లీకి పోయి నీళ్ళని సాధించుకోవడం జరిగింది. అదే పద్ధతిలో ఇప్పుడు అన్ని పద్ధతులు చేయకున్నా సోషల్ మీడియా అనేది వాళ్ళ లక్షల కోట్ల మంది చూసుకుంటూ పోతా ఉన్నారు. కాబట్టి మేధావి వర్గాలకు విజ్ఞప్తి చేస్తున్నా, విద్యార్థి లోకాలకు విజ్ఞప్తి చేస్తున్నా, అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు విద్యా వైద్యం ఉచితం చేయండి. ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు ఎలాంటి తారతమ్యాలు లేకుండా అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ అండ్ కాలేజెస్ లో కూడా అన్ని ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, మీరు పలు ఈ సమాచార సంరక్షణ సమితితో పాటు పలు సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఏదైనా ఫౌండేషన్ స్థాపించారా? దాని ద్వారా చేస్తున్నారా మీరు?
మేము ప్రస్తుతానికి ఎలాంటి ఫౌండేషన్ స్థాపించలేదు. సమాచార హక్కు సంరక్షణ సమితి అనే సంస్థ ద్వారానే మేము చైతన్యం చేసుకుంటూ పోతాం. ముందు ముందు ఫౌండేషన్ కూడా ఆలోచన మేధావులతోటి మా సంస్థలో ఉండబడినటువంటి ఆలోచనలు చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటాం. ప్రస్తుతం మాత్రం దీని ద్వారానే మేము అనేక రకాల పోరాటాలు మార్గదర్శకాల ప్రకారం ముందుకు పోవాలని ఆలోచిస్తున్నాం.
మీ భవిష్యత్ కార్యాచరణ ఇంకా ప్రణాళికలు ఏమిటి? ఏం చేయదలుచుకున్నారు?
మేము ప్రజల్ని చైతన్యం చేసే దాంట్లో భాగంగానే మొత్తం దేశవ్యాప్తంగా సమాచార హక్కు సంరక్షణ సమితి ద్వారా మేము కమిటీలన్నీ వేసుకొని దేశవ్యాప్త ఉద్యమాన్ని చేసుకుంటూ ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర నిరసన కార్యక్రమాల ద్వారా గతంలో ఏ మాదిరిగా చేసినామో ఇప్పుడు కూడా అదే పద్ధతిని అవలంబిస్తూ జంతర్ మంతర్ వేదిక చేసుకొని అనేక రకాల కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిరసన కార్యక్రమాల ద్వారా ఢిల్లీలో కూడా చేస్తూ ప్రధానమంత్రి రాష్ట్రపతులకు కూడా మేము మెమోరాండాలు ఇచ్చుకుంటూ ఉచిత విద్య, ఉచిత వైద్యం కావాలనేదే మా ఏకైక లక్ష్యం.
సార్, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఈ ఉచిత విద్య, ఉచిత వైద్యం మీద ఎంతవరకు సక్సెస్ కాగలుగుతుంది? ఇప్పుడు ఉన్న ప్రస్తుత ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, ఇక ముందు వచ్చే ప్రభుత్వాలు కావచ్చు, పోయిన ప్రభుత్వాలు కావచ్చు, ఒకటే డిమాండ్ ప్రజలకు చెప్పేది, ప్రభుత్వం ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఉన్న కలెక్టర్ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఉన్న ఎస్పీ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగం ఏ రకంగా ఉన్నారో వాళ్ళు కూడా ప్రజలు తీసుకునే హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకోవాలనేది మా డిమాండ్.
మాకేమో వసతులు లేని, సౌకర్యాలు లేనటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో ప్రజల్ని ట్రీట్మెంట్ తీసుకోమంటారు. వాళ్ళేమో అన్ని వసతులు కలిగినటువంటి కార్పొరేట్ హాస్పిటల్, హైదరాబాద్ నగరానికి పోయి యశోద హాస్పిటల్, కిమ్స్ వగైరా వగైరా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఇదెక్కడి న్యాయం? మేము ఓనర్లను వేసినటువంటి ఓటు ద్వారా మీరు గెలిచి మేము కట్టే ప్రతి పైసా ట్యాక్సీల మీద జీతభత్యాలు మీరు ఐదు లక్షలకు పైన తీసుకుంటూ మీకేమో ఉచితంగా మీరు అక్కడ ట్రీట్మెంట్ పొందుతారు, మీ పిల్లలు మీరు వైద్య సదుపాయాలు పొందుతారు. మా పిల్లలు మేము ఇక్కడ వైద్యం పొందాలన్నా గవర్నమెంట్ హాస్పిటల్లో? మేమేం పాపం చేసినాం? మీకు ఓటేయడమే పాపమా? మీకు ఓటేయడమే దౌర్భాగ్యమా? మీకు ట్యాక్సీలు కట్టి మీకు ఐదు లక్షల వరకు జీతభత్యాలు ఇవ్వడమే పాపమా? మేము చేసుకున్న నేరమా? అనే విషయాల్ని ప్రజలకు సమగ్రంగా వివరించుకుంటూ మేము ఉన్న సెకండ్ వరకు ప్రజల్ని చైతన్యం చేసుకుంటూ పోతూ మేము ఉద్యమాలు చేస్తాం.
ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ ఉద్యోగ కల్పన ఎంతవరకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వగలుగుతుంది అనుకుంటున్నాను?
ప్రస్తుత ప్రభుత్వం వచ్చి ఒక ఆరు నెలలు అయింది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఎలాంటి కామెంట్స్ మేము చేయము. కొంతకాలం చూసిన తర్వాత గత ప్రభుత్వం ఏం చేసిందో, ఇప్పుడు చేసే ప్రభుత్వం ఏందో చూసి అన్ని విషయాలు ప్రజలకు తెలియజేస్తాం.
సార్, ఇప్పుడు ఈ అవార్డు గ్లోబల్ ఇన్స్పైర్ అవార్డు అందుకున్నారు. ఈ అవార్డు ద్వారా ఏ విధంగా మీరు సమాజాన్ని ఇన్స్పైర్ చేయదలుచుకున్నారు?
ఇది ప్రజలకు ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, ఇక ముందు వచ్చే ప్రభుత్వాలు కావచ్చు, పోయిన ప్రభుత్వాలు కావచ్చు, ఒకటే డిమాండ్ ప్రజలకు చెప్పేది, ప్రభుత్వం ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఉన్న కలెక్టర్ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఉన్న ఎస్పీ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగం ఏ రకంగా ఉన్నారో వాళ్ళు కూడా ప్రజలు తీసుకునే హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకోవాలనేది మా డిమాండ్. మాకేమో వసతులు లేని, సౌకర్యాలు లేనటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో ప్రజల్ని ట్రీట్మెంట్ తీసుకోమంటారు. వాళ్ళేమో అన్ని వసతులు కలిగినటువంటి కార్పొరేట్ హాస్పిటల్, హైదరాబాద్ నగరానికి పోయి యశోద హాస్పిటల్, కిమ్స్ వగైరా వగైరా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఇదెక్కడి న్యాయం? మేము ఓనర్లను వేసినటువంటి ఓటు ద్వారా మీరు గెలిచి మేము కట్టే ప్రతి పైసా ట్యాక్సీల మీద జీతభత్యాలు మీరు ఐదు లక్షలకు పైన తీసుకుంటూ మీకేమో ఉచితంగా మీరు అక్కడ ట్రీట్మెంట్ పొందుతారు, మీ పిల్లలు మీరు వైద్య సదుపాయాలు పొందుతారు. మా పిల్లలు మేము ఇక్కడ వైద్యం పొందాలన్నా గవర్నమెంట్ హాస్పిటల్లో? మేమేం పాపం చేసినాం? మీకు ఓటేయడమే పాపమా? మీకు ఓటేయడమే దౌర్భాగ్యమా? మీకు ట్యాక్సీలు కట్టి మీకు ఐదు లక్షల వరకు జీతభత్యాలు ఇవ్వడమే పాపమా? మేము చేసుకున్న నేరమా? అనే విషయాల్ని ప్రజలకు సమగ్రంగా వివరించుకుంటూ మేము ఉన్న సెకండ్ వరకు ప్రజల్ని చైతన్యం చేసుకుంటూ పోతూ మేము ఉద్యమాలు చేస్తాం.
ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ ఉద్యోగ కల్పన ఎంతవరకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వగలుగుతుంది అనుకుంటున్నాను?
ప్రస్తుత ప్రభుత్వం వచ్చి ఒక ఆరు నెలలు అయింది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఎలాంటి కామెంట్స్ మేము చేయము. కొంతకాలం చూసిన తర్వాత గత ప్రభుత్వం ఏం చేసిందో, ఇప్పుడు చేసే ప్రభుత్వం ఏందో చూసి అన్ని విషయాలు ప్రజలకు తెలియజేస్తాం.
సార్, ఇప్పుడు ఈ అవార్డు గ్లోబల్ ఇన్స్పైర్ అవార్డు అందుకున్నారు. ఈ అవార్డు ద్వారా ఏ విధంగా మీరు సమాజాన్ని ఇన్స్పైర్ చేయదలుచుకున్నారు?
ఇది ప్రజలకు వచ్చిన అవార్డుగా నేను భావిస్తూ ప్రజల్ని చైతన్యం చేసే భాగంలోనే నేను భావిస్తాను. నేను ఎంత ఆనందపడుతున్నానో నా ఆనందంతో కూడా నేను ప్రజల్నే ఆనందపడాలనేది ప్రజలకు రెండు చేతులెత్తి నేను సమాచార హక్కు సంరక్షణ సమితి తరపున ప్రజల అవార్డుగా భావిస్తున్నాను.
Thank you sir, మరొకసారి కంగ్రాచులేషన్స్ మీకు.
Thank you, thank you sir.
ఇది సమాచార హక్కు సంరక్షణ సమితి బండమీది అంజయ్య గ్లోబల్ ఇన్స్పైర్ అవార్డు అందుకున్న సందర్భంగా చేసిన ఇంటర్వ్యూ. ఆయన మనసులోని భావాలు, ఆయన అందుకున్నటువంటి అవార్డులో కలిగినటువంటి ఫీలింగ్స్ మనతో షేర్ చేసుకున్నాడు. Thank you.